కేసీఆర్ గారే తెలంగాణకు శ్రీరామరక్ష అని మాజీ మంత్రి ErraBelli Dayakar Rao అన్నారు. స్థానిక ఎన్నికలు పెట్టే దమ్ము ఈ ప్రభుత్వానికి లేదని ఎద్దేవా చేశారు. అబద్దాలు అంటేనే కాంగ్రెస్ అడ్డా అని విమర్శించారు. రజతోత్సవ సభను విజయవంతం చేయాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. జనగామ జిల్లా పాలకుర్తి మండలంలో శ్రీ సోమేశ్వర ఫంక్షన్ హాల్లో జరిగిన సన్నాహక సమావేశంలో బీఆర్ఎస్ ముఖ్య నాయకులకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఈ నెల ఇరవై ఏడున వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో బీఆర్ఎస్ రజతోత్సవ సభను పండుగలా నిర్వహించుకోబోతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో తరలివచ్చి సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. నేడు రాష్ట్ర ప్రభుత్వం పాలన ఎలా ఉందో ప్రజల్లో చర్చ నడుస్తోందన్నారు. గ్రామ పంచాయతీరాజ్ వ్యవస్థ పూర్తిగా పడకేసిందని, మనం ఉన్నప్పుడు పచ్చగా కలకల్లాడిన పల్లె ప్రకృతి వనం ఇప్పుడు ఎండిపోయాయని తెలిపారు. కళ్యాణ లక్ష్మి పథకం కింద మనం చీరతో పాటు లక్ష చెక్కు ఇచ్చేవాళ్లమని గుర్తు చేశారు. అధికారంలోకి రావడం కోసం దళితులకు, రైతులకు మాయమాటలు చెప్పారని విమర్శించారు. కేసీఆర్ ఆనవాళ్లు చెరుపుదామని ఆరాటమే తప్పితే అభివృద్ధి మీద దృష్టి లేదని, రైతు బంధు లేదు, రుణమాఫీ లేదు, పూర్తిగా అమలు కాలేదని, ఒకప్పుడు సక్రమంగా వచ్చిన రైతు బంధు ఇప్పుడు ఎందుకు రావడం లేదని ప్రశ్నించారు.
నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, నాడు ఒక పండుగ వాతావరణం తీసుకురావాలి. ఏదో ఆషామాషి కాదు, ఇది ఏదో బహిరంగ సభ చేసుకున్నాం అనే తీరిక కాదు. ఇరవై ఐదు సంవత్సరాలు పార్టీ స్థాపించి పదిహేనేళ్ళు పోరాటాలు చేసి త్యాగాలు చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, బలిదానం అయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కేసీఆర్ గారు కూడా ప్రాణాలకు తెగించి ఆయన ప్రాణం పోతుందట అని మాకు కూడా తెలిసింది. అప్పుడు నేను తెలుగుదేశం పార్టీ ద్వారా నిమ్స్ హాస్పిటల్ పోయాను. ఆయనే చూసే పరిస్థితి కూడా లేదు, అందరం ఏడ్చినాం. అయితే ఆ ఆ వార్త కేంద్ర ప్రభుత్వానికి తెలిసి భయపడి ఆయన చనిపోతే దేశమంతా ఆందోళన అవుతుందని భయపడి ఇచ్చింది తప్ప తెలంగాణ మీద ప్రేమ కొద్ది కాంగ్రెస్ పార్టీ ఇయ్యలే. తెలంగాణ తెచ్చుకున్న తర్వాత మనం పదేళ్ళు ఏం చేసినాం అనేది కూడా ఊళ్ళో చర్చ, రివ్యూ పెట్టాలి, అవగాహన రావాలి. నాకు నేను ఎప్పటికి చెప్తా, నేను నలభై రెండేళ్ల రాజకీయాలలో నచ్చిన వాళ్ళు ఇద్దరే ఇద్దరు ప్రజల కోసం పనిచేసిన వాళ్ళు. ఒక ఆయన ఎన్టీ రామారావు, రెండు కేసీఆర్ గారు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి.